Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈ రోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. అంగడిలో అయితే గేదెలు చాలా తక్కువ వచ్చాయి. సమ్మర్ సీజన్ గేదెలు అయితే తక్కువ వస్తున్నాయి. చూడొచ్చు, ఈరోజు చాలా తక్కువ వచ్చాయి గేదెలు, బెస్ట్ క్వాలిటీ గేదెలు వచ్చాయి. ప్రతి వారం ఈ శనివారం అయితే అంగడి అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఇక్కడికి రావచ్చు. ప్రతి వారం అప్డేట్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Hello welcome to Shajahan veterinary YouTube channel. ఈ రోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, అన్న అయితే ఒక బెస్ట్ క్వాలిటీ గేదె అయితే అంగడికి తీసుకొని రావడం జరిగింది. అన్న డెలివరీ అయింది ఎన్ని రోజులు అయిందన్న? ఇది వచ్చే నైట్ డెలివరీ అయిందని చెప్తున్నారు. ఇది ఎన్నో ఈత? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అంటే. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఎన్ని అవుతాయి అన్న పాలు? రోజు మీద 14 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. ఇదైతే నైటే డెలివరీ అయిందని చెప్తున్నారు. Third lactation buffalo. ఏం చెప్పావన్న దీని ధర? 1.40 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. కోరకొమ్ము. రోజు మీద 14 లీటర్ కెపాసిటీ అని చెప్తున్నారు. ఇది నైట్ డెలివరీ అయిపోయింది. Third lactation buffalo. ఇది కూడా మందేనన్న? చూడొచ్చు, అన్న దగ్గర సెకండ్ బఫెలో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అంట. చూడొచ్చు, గేదె అడ్డర్ క్వాలిటీ కూడా ఎలా ఉందో. ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి? 1 వీక్ అవుతుందంట డెలివరీ. డెలివరీ అయితే 1 వీక్ అవుతుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. ఎన్ని అవుతాయన్న పాలు?
రోజు మీద 10 అవుతుందమ్మా ఇప్పుడు.
రోజు మీద ప్రజెంట్ అయితే 10 లీటర్స్ కెపాసిటీ అని చెప్తున్నారు. రోజు మీద అయితే 10 అవుతున్నాయి అంట పాలు. ఏం చెప్పారు దీని ధర? ఏం చెప్పారన్న దీని ధర? ఏం చెప్పారు కాస్ట్? 1.25 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే రోజు మీద 10 అవుతున్నాయి పాలంట. చూడొచ్చు, గేదె అయితే థర్డ్ లాక్టేషన్ చాలా క్వాలిటీగా ఉంది. చూడొచ్చు, ఇంకో థర్డ్ బఫెలో. ఇది వచ్చి ఫస్ట్ లాక్టేషన్. ఇది ఫస్ట్ లాక్టేషన్ క్వాలిటీ చూసుకోవచ్చు. అడ్డర్ అయితే స్టార్ట్ చేసింది, ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు. ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? 1 వీక్లో డెలివరీ అయిద్దని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్. దీని మదర్ మిల్క్ కెపాసిటీ ఎంత అన్న? పూటకి 6 లీటర్లు అంటే మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చేసి. రోజు మీద మదర్ అయితే 12 లీటర్లు ఇచ్చిందని చెప్తున్నారు. ఇది 1 వీక్లో డెలివరీ అయితే దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఏం చెప్పావన్న దీని ధర? 1,00,000 రూపాయలు అయితే దీని ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. అన్న 3 గేదెలు తీసుకొచ్చారా? ఓకే ఓకే. దీని ప్రైస్ వచ్చేసి 1 lakh అయితే చెప్పడం జరుగుతుంది. మదర్ మిల్క్ కెపాసిటీ అయితే డేకి వచ్చేసి 12 లీటర్స్ అని చెప్పారు. చూడొచ్చు, చాలా క్వాలిటీగా ఉంది పడ్డ అయితే. చూడొచ్చు, ఇది వచ్చి ఫోర్త్ బఫెలో. ఇది డెలివరీ అయిందా అన్న? ఇది వచ్చేసి ఇంకా ప్రెగ్నెంట్. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఒక 10 డేస్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. మంచి హెవీ సైజు గేదె ఇదైతే. తిప్పన్న. చూడొచ్చు, ఇంకా 10 రోజుల్లో అయితే గేదె అయితే ఈనుతుంది అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు, హెవీ సైజు. ఎన్నో ఈత అన్న ఇది? అన్న ఎన్నో ఈత ఇది? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అంట. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇంకా 1 వీక్లో డెలివరీ అయింది గేదె. ఒక వారం 10 రోజుల్లో అయితే గేదె అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో. ఏం చెప్పావన్నా దీని ధర?
1.35 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. ఎన్ని గేదెలు తెచ్చారన్న మొత్తం ఈరోజు? 4 గేదెలు అంగడికి అయితే తీసుకొని వచ్చారు. చూడొచ్చు అన్న, మన దగ్గర ఎప్పుడు గేదెలు ఉంటాయా? 365 రోజులు మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయంటే. మన అడ్రస్ చెప్పు ఒకసారి. నందిగామ మండలం అనాసార గ్రామం. మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. మన నెంబర్ చెప్పు. 9573480749. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్లో ఇస్తారు. Okay, thank you. రైతు అయితే ఒక బెస్ట్ క్వాలిటీ గేదెని అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. అండ్ ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? 1 వీక్లో అయితే గేదె డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఎన్నో అయితే ఇది? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె వారంలో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. పాలు ఎన్ని ఇస్తుంది? ఆర్ఆర్ రోజు మీద అయితే 12 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె రింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇంకా 1 వీక్లో డెలివరీ అయింది గేదె. అడ్డర్ చూసుకోవచ్చు, అడ్డర్ అయితే స్టార్ట్ చేసింది. ఏం చెప్పారు దీని ధర? 1.40 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగిందంట. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది అండ్ హెవీ సైజ్గా ఉంది. రెండో అయితే పడ్డా ఇది. ఓకే, మన అడ్రస్ ఎక్కడండి? కోనాయిపాలెం. మన పేరు వనపర్తి శ్రీను, కోనాయిపాలెం అంట. ప్రతి వారం గేదెలు తీసుకొస్తారు అంగడికి? ప్రతి వారం గేదెలు అంగడికి అయితే తీసుకొని వస్తారంట. మన నెంబర్ చెప్పరా? నెంబర్ చెప్పండి. 96 400 210 18. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ప్రతి వారం అంగడికి తీసుకొని వస్తారు. ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు, రీజనబుల్లో ఇస్తారు. క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you. చూడొచ్చు, ఇంకో హెవీ సైజ్ గేదె అయితే అంగడిలో అవైలబుల్గా ఉంది. ఇదైతే ఎన్నో లాక్టేషన్? ఎన్నో ఈత? ఎన్నో ఈత? రెండో ఈత అంట పడ్డా. చూడొచ్చు, ఎన్ని రోజులైంది డెలివరీ? ఇది వచ్చి రెండో నెల అంట డెలివరీ అయితే. చూడొచ్చు, పడ్డ కొమ్ము పాట అయితే ఎలా ఉందో. ఎన్ని అవుతాయి అన్న పాలు? 3.5 3, 3.5 3 అయితే అవుతున్నాయి అంట. రోజుకైతే 6.5 పాలు అయితే అవుతున్నాయి అని చెప్తున్నా. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఏం చెప్పావన్నా దీని ధర? ఏం చెప్పావు? 75,000 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ ఏం కాదు, రీజనబుల్ మాట్లాడుకోవచ్చు. మన అడ్రస్ ఎక్కడన్నా? నందిగామ. నందిగామ అడవిరాములపాడు అంట. ఓకే, ప్రతి వారం తీసుకొస్తారా గేదెలు? ప్రతి వారం అవైలబుల్గా ఉంటాయంట మన దగ్గర గేదెలు. మన నెంబర్ చెప్పరా?
99126.
99126.
50.
50.
749.
749. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, thank you. Time పాస్కి అయితే ఎవరికి కాల్ చేసి అయితే రైతులను ఇబ్బంది పెట్టకండి. Okay, thank you. చూడొచ్చు, అన్న అయితే ఒక గేదెనైతే అంగడికి అయితే తీసుకొని రావడం. క్వాలిటీ గేదె చాలా బాగుంది. ఇది ఎన్నో ఈత అన్న? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్ అంట. దీని హెడ్, దీని కొమ్ము పాట అయితే చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ, ప్యూర్ ముర్రా గేదె ఇదైతే. ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి?
15 రోజులు అయిందంట డెలివరీ అయ్యి. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఏ విధంగా ఉందో. 15 రోజులు అయిందంట డెలివరీ అయ్యి. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ప్యూర్ ముర్రా జాతి గేదె. ఎన్ని అవుతాయి అన్న పాలు? రోజు మీద 10 లీటర్లు అవుతున్నాయి. రోజు మీద అయితే 10 లీటర్లు అవుతున్నాయి అని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె చాలా బాగుంది. సెకండ్ లాక్టేషన్ పడ్డ ఇది. ఏం చెప్పావన్న దీని ధర? 1,05,000 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెనింగ్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. 15 డేస్ అయింది. ప్యూర్ ముర్రా బఫెలో. చూడొచ్చు రింగ్ క్వాలిటీ అయితే ఎలా ఉందో. రోజు మీద అయితే 10 లీటర్ల పాలు అయితే అవుతున్నాయి అంట. మన అడ్రస్ ఎక్కడన్నా? నందిగామ మండలం, కంచల విలేజ్. ఓకే, ప్రతి వారం తీసుకొస్తారు అంగడికి? ప్రతి వారం అయితే గేదెలు అంగడికి అయితే తీసుకొని వస్తారు. బ్రదర్ దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. మన నెంబర్ చెప్పరా ఒకసారి? 9989484626. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. Chennai అయితే ఒక బెస్ట్ క్వాలిటీ గేదెని అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు, ఎన్నో అవుతున్నాయి గేదె. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ బఫెలో అంట. చూడొచ్చు, గేదె అయితే చాలా బాగుంది అండ్ హెవీ సైజ్గా ఉంది. ఎన్ని రోజులు అయింది డెలివరీ? 3 డేస్ అవుతుందంట డెలివరీ. పాలు ఎన్ని అవుతున్నాయి అన్న? 4.5, 5. పూటకి 4.5 5 అయితే పాలు అవుతున్నాయి అని చెప్తున్నారు. చూడొచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ అయితే ఏ విధంగా ఉందో. గేదె అయితే చాలా బాగుంది. సింపుల్లో థర్డ్ లాక్టేషన్ బఫెలో 3 డేస్ అయిందంటే డెలివరీ. ఏం చెప్పావన్న దీని ధర? ఏం చెప్పావు దీని ధర? 1.35 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. గేదె అయితే చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. 1.35. అన్న మన ఒకసారి మన అడ్రస్ ఎక్కడన్నా? మన అడ్రస్ ఎక్కడన్నా? పెనుగోలు, గంపలగూడెం మండలం పెనుగోలు. మన దగ్గర ఎప్పుడు గేదెలు ఉంటాయా? 365 డేస్ మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెనింగ్ చేసుకోవచ్చు, రీజనబుల్లో ఇస్తారు బెస్ట్ క్వాలిటీ గేదెలు. మన నెంబర్ చెప్పవా? 7032662146. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూడొచ్చు, అన్న అయితే ఒక హెవీ సైజ్ గేదె అయితే తీసుకొని వచ్చాడు. ఎన్నో అవుతున్నాయి గేదె? ఇది వచ్చే సెకండ్ ఇటు నడిపించు. చూడొచ్చు, ఇదైతే సెకండ్ లాక్టేషన్ పడ్డా. చూడొచ్చు, చాలా హెవీగా ఉంది. రింగ్ కూడా చూడండి, రింగ్ క్వాలిటీ బాగుంది. ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి? డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అయిందన్న? ఎన్ని రోజులు అయింది దీని? 4 డేస్ అవుతుందండి ఇదైతే డెలివరీ. చూడొచ్చు, గేదె అయితే హెవీ సైజ్ ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాలు ఎన్ని అవుతాయి అన్న? పాలు ఆర్ఆర్ రోజు మీద అయితే 12 లీటర్లు అయితే పాలు అవుతాయి అని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది, రింగ్ క్వాలిటీ. రోజు మీద 12 లీటర్లు పాలు అవుతాయి అని చెప్తున్నారు. ఏం చెప్పావన్నా దీని ధర? 1.35 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె చాలా బాగుంది. ఇదైతే సెకండ్ లాక్టేషన్. దీని రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు. రోజు మీద 12 లీటర్లు, 1.35 అయితే దీని ధర అయితే చెప్పారు. మన అడ్రస్ ఎక్కడన్నా?
నందిగామ. ఓకే, మన నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ 9959939203. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. ఓకే, thank you. చూడొచ్చు, ఈ వారం అయితే గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయి. ఈ విధంగా సంతలో అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. గేదెల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రతి వారం శనివారం సంత జరుగుతుంది. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. రీజనబుల్లో ఇస్తారు. చెప్పడం హై రేట్లు చెప్తారు, రీజనబుల్లోనే ఇస్తారు గేదెలు. ఓకే, ప్రతి వారం అప్డేట్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.